Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో పిల్లర్ నంబర్ 1081 వద్ద.
ఎంత దుర్మార్గం, ఎంత దారుణం! అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఒక్కగానొక్క కొడుకు దుర్మార్గుడిగా మారిపోయాడు. కన్న తల్లి అని కనికరం కూడా లేకుండా కసాయిగా మారి ఆమెను అతి దారుణంగా హత్య చేసి ఈడ్చుకెళ్ళిపోయాడు. ఆ తర్వాత అక్కడే ఒక గదిలో తన తండ్రిని బంధించి తల్లిని కిరాతకంగా హత్య చేసిన తర్వాత ఆ డోర్ ఓపెన్ చేసి, నాన్న మీ ఆవిడ్ని చంపేశాను, అగో ఈడ్చుకెళ్ళి అక్కడ పడేశాను, నువ్వు బట్టలు వేసుకో, పోలీసులు వస్తున్నారు అంటూ ఎంతో ధీమాగా సోఫాలో టీవీ పెట్టుకొని కూర్చొని హెడ్ ఫోన్స్తో పాటలు మరొక వైపు వింటూ వికృత ఆనందం పొందినటువంటి ఒక కొడుకు గురించి, ఒక కసాయి కొడుకు గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం. Kadapa జిల్లాలో ప్రొద్దుటూరులో ఒళ్ళు గగ్గుర్పాటుకు గురి చేసే ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రొద్దుటూరులోని శ్రీరామ్నగర్ కాలనీలో ఉంటున్నటువంటి ఉప్పలపాటి లక్ష్మీదేవి గారు ఒక స్కూల్ టీచర్. ప్రభుత్వ పాఠశాలలో ఆమె ఉపాధ్యాయురాలుగా పనిచేస్తోంది. ఒక్కగానొక కొడుకు యశ్వంత్ బీటెక్ పూర్తి చేశాడు. సినిమాలంటే పిచ్చి, యాక్టింగ్ అంటే ప్యాషన్. దీంతో హైదరాబాద్ వెళ్ళిపోయాడు. బీటెక్ పూర్తి చేసిన తర్వాత కొద్ది రోజులకి అతను నిన్ననే వచ్చాడు. అయితే తనకి యాక్టింగ్ స్కిల్ అంటే ఎంత ఇంట్రెస్టో ఈ ఎక్స్పాన్సివ్ లైఫ్కి కూడా అలవాటు పడ్డాడు. తన ఖర్చుల కోసం తరచుగా తల్లిని డబ్బులు ఇవ్వాలని వేధిస్తూ ఉన్నాడు. నిన్న కూడా 10,000 రూపాయలు కావాలి అని ఆమెపై తీవ్రమైన ఒత్తిడి చేస్తే, ఒకవైపు నువ్వు చదువుకున్నావు, ఉద్యోగం లేదు, మరోవైపు సినిమాలంటూ పిచ్చిగా తిరుగుతున్నావు, ఎప్పుడంటే అప్పుడు డబ్బులు అడిగితే ఎక్కడి నుంచి వస్తాయి నాన్న, ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు అని ఆమె మందలించడంతో అప్పటి వరకు అలా ఉన్నటువంటి ఒక కొడుకుగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఒక్కసారిగా దుర్మార్గుడిగా మారిపోయాడు. ఆ తల్లి పాలిట కాల యముడైపోయాడు. ఇమ్మీడియట్గా ఆమెను అక్కడే ఉన్నటువంటి తండ్రి ఒక రూమ్లో ఉంటే ఆ గొల్లం పెట్టేసి అతన్ని లాక్ చేసేసి ఈమెను అత్యంత దారుణంగా హత్య చేసి ఆ మరొక గదిలోనికి ఈడ్చుకెళ్ళిపోయి, ఆ తర్వాత అతను అసలు నేను ఏం చేస్తున్నాను, నా తల్లిని నా చేతులారా చంపేశానా, ఇంత దారుణాతి దారుణంగా ఉందేంటి నా పరిస్థితి అని కూడా రియలైజ్ కూడా అవ్వకుండా ఒక సోఫాలోకి వెళ్ళి కూర్చొని చూసి మళ్ళీ అక్కడి నుంచి లేచొచ్చి తండ్రిని ఎక్కడైతే లాక్ చేశాడో ఆ గెడ ఓపెన్ చేసి, నాన్న నువ్వు అర్జెంటుగా బట్టలేసుకో, పోలీసులు వస్తున్నారు మన ఇంటికి, అమ్మని చంపేశాను, ఈడ్చేసాను, అక్కడ పడేశాను చూడు అంటూ చెప్తే ఆ తండ్రి గుండె ఒక్కసారిగా ఆగిపోయినంత పని అయిపోయింది. ఒకవైపు తన భార్య అలాంటి పరిస్థితిలో, మరొక వైపు ఆ దారుణానికి ఒడగట్టింది కన్న కొడుకే. ఒక్కగానొక్క కొడుకుని ఇంత అల్లారు ముద్దుగా నా భార్య నేను పెంచుకుంటే ఆఖరికి తననే కడ తెచ్చేశాడు, ఈడు కొడుకేనా అనే ఆలోచన విశ్లేషించుకునే లోపే ఆయన గుండె ఆగిపోయినంత పనైంది. ఆయన కాళ్ళు చేతులు వణికిపోయాయి. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అసలు ఇది ఒక క్రియేటెడ్ సీన్ అయి ఉంటే బాగుండేమో, కల్పితమైనటువంటి దృశ్యం అయితే బాగుండేమో, నిజం కాకుండా ఉంటే బాగుండేమో అనేది ఆ తండ్రి గుండెల నిండా నిండుకొని ఉన్నటువంటి బాధ నుంచి కన్నీళ్ళు వస్తున్నటువంటి పరిస్థితిలో ఎంత దారుణాతి దారుణమైన ఘటన. బీటెక్ చదివాడు అంటే ఎంత నాలెడ్జ్గా ఉంటారు, ఎంత మెచ్యూరిటీగా ఉండాలి. ఒకవైపు ఆమె స్కూల్ టీచర్, మరొక వైపు ఈయన కూడా ఏదో వ్యాపారం చేస్తూ ఉన్నారు, తర్వాత ఇప్పుడు ఆయన రెస్ట్లో ఉన్నారు. ఇట్లాంటి పరిస్థితిలో ఇకపై బాధ్యతలు తీసుకోవాల్సినటువంటి ఆ కొడుకు కన్న తల్లిని అత్యంత దారుణంగా అడిగిన డబ్బులు ఇవ్వటం లేదని, తనకి ఇష్టానికి వదిలేయటం లేదని చెప్పి ఆమెను, ఒక టీచర్ అయినటువంటి ఆమెను అత్యంతగా పాశవికంగా కడతీర్చినటువంటి దారుణమైన ఘటన. ఆమె ఒక స్కూల్ టీచర్గా ఎంతో మంది పిల్లలకు లెసన్స్ చెప్పారు, పాఠాలు చెప్పారు, క్రమశిక్షణ నేర్పించారు. ఒరేయ్ మీరు ఇలా ఉంటే మీ భవిష్యత్తు బాగుంటుందిరా, మీరు మీ అమ్మా నాన్నల్ని బాగా చూసుకోవాలరా అని ఎంతో మందికి పాఠాలు చెప్పినటువంటి ఆ తల్లి తన కొడుకు చేతిలోనే అత్యంత దారుణంగా హత్యకు గురవుతున్న ఘటన వినటానికే కూడా చాలా బాధగా ఉంది కదా. ఈ ఘటన Kadapa లో అయింది, కానీ రెండు తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర సంచలనంగా మారింది. ప్రతి ఒక్కరిని తీవ్రంగా ఆలోచింపజేస్తోంది. ఇలా మారిపోతున్నారేంటి నేటి యువత, ఎందుకు ఇలా టీనేజర్స్ లో ఇలాంటి క్రూరత్వం ఎందుకు పెరుగుతోంది అనేటటువంటి బాధ. మరొక వైపు మానసిక నిపుణులు ఎప్పటికప్పుడు హెచ్చరిస్తూనే ఉన్నారు. జనరేషన్స్ మారుతున్న కొలది ప్రమాదం కూడా పొంచి ఉంది. పిల్లలు పిల్లల్లాగా ఉండటం లేదు, చాలా అడ్వాన్స్ గా ఉంటున్నారు. నేర ప్రవృత్తి వైపు ఎక్కువగా వెళ్తున్నారు. బెట్టింగ్ యాప్స్ కావచ్చు, జల్సాలకు అలవాటు పడి, ఈజీ మనీ కోసం అలవాటు పడి చదువుకున్న చదువుకి వీళ్ళ బిహేవియర్ కి సంబంధమే ఉండట్లేదు. వాళ్ళు చదువుకున్న కుటుంబ పరిస్థితులకి, వాళ్ళు పెరిగిన వాతావరణానికి, అప్పటికప్పుడు వాళ్ళు నేర ప్రవృత్తి వైపు వెళ్తున్న మార్గం వైపు, ఇవన్నిటికి సంబంధం కూడా కాదు కదా, విశ్లేషించుకోవడానికి పొంతన కూడా లేనటువంటి పరిస్థితి. ఒక టీచర్ ఇంట్లో ఉన్నారు, ఒక్కగానొక కొడుకు, ఎంత డిసిప్లిన్ గా ఉండాల్సినటువంటి పరిస్థితి నుంచి ఈరోజు అతడు ఒక నేరస్తుడుగా మారాడు. ఆ నేరం కూడా కన్న తల్లిని చంపినటువంటి నేరస్తుడుగా మారినటువంటి ఒక కసాయి కొడుకు గురించి మనం మాటలు మాట్లాడుకోవాలంటే ఎంత భయం వేస్తోంది. ఈ మధ్య పిల్లలు ఐఫోన్ కొనివ్వలేదని, బైక్ కొనివ్వలేదని, ఇస్తారా చచ్చిపోమంటారా అంటూ తల్లిదండ్రులే బెదిరిస్తూ బ్లాక్మెయిల్ కు పాల్పడుతున్నారంటే ఆ కన్న తల్లిదండ్రుల గుండెలు ఎంతగా చలించిపోతాయి, ఎంత మానసికంగా కుంగిపోతారో ఆలోచించండి. ఇక్కడ ఈ ఘటనలో నేరుగా తల్లిని హత్య చేశాడు. కొంతమంది ఏదో వెపన్ తీసుకొని హత్య చేయకుండానే మానసికంగా తల్లిదండ్రుల్ని చాలా ఆవేదనకు, చాలా వేదనకు, బాధలకు గురి చేస్తూ కావాల్సినటువంటి వస్తువుల కోసం ఎంత ప్రెజర్ ఇస్తున్నారంటే, విశాఖపట్నంలో కూడా 3 లక్షల రూపాయలు బైక్ కొనివ్వాలని ఆటో డ్రైవర్గా రోజుకి 500 వస్తే చాలరా బాబు, నా కుటుంబాన్ని నేను పోషించుకోగలుగుతాను, నా కూతురు బాగోలేనటువంటి నా కూతురికి మందులు కొనిచ్చి నేను బాగు చేసుకోగలుగుతాను అని ఆలోచిస్తున్న ఒక ఆటో డ్రైవర్ అయిన కన్న తండ్రిని ఇంటర్ చదువుతున్న అబ్బాయి 3 లక్షల బైక్ కోసం 2 నెలలుగా ముప్ప తిప్పలు పెట్టాడు. ఆఖరికి దసరా రోజు వాళ్ళు అప్పు చేసి మరీ బైక్ కొనిస్తే సెల్ఫ్ ఒక డివైడర్ను ఢీకొని కన్ను మూసాడు. ఏం చెప్పాలి ఇలాంటి వాటిని, ఎలా చెప్పాలి, ఎలా ఎక్స్ప్లెయిన్ చేస్తే నేటి యూత్కి అర్థమవుతుందో కూడా మాకు కూడా అసలు అర్థం కానటువంటి పరిస్థితి. ఎంత ఆవేదన, ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సినటువంటి పరిస్థితులు వచ్చాయి. అది కొనివ్వలేదని, ఇది కొనివ్వలేదని, అడిగిన డబ్బులు ఇవ్వలేదని, బైక్ ఇవ్వలేదని, ప్రేమించిన అమ్మాయితో పెళ్లి చేయలేదని, ఆఖరికి కన్న తల్లి తండ్రిని, మీరు అసలు ఈ భూమి మీదకి రావడానికి కారకులైనటువంటి కన్న తల్లిదండ్రులనే ఇలా కడతీర్చేస్తుంటే మీలాంటి వాళ్ళు చాలా ప్రమాదం ఈ సొసైటీలో, కఠినంగా శిక్షించాల్సిందే. ఎందుకంటే ఆ అబ్బాయి అలా తల్లిని చంపినాక కూడా అంత ధీమాగా సోఫాలో కూర్చొని టీవీ చూస్తూ హెడ్ ఫోన్స్ పెట్టుకొని, నాన్న చూడు బట్టలేసుకో, పోలీసులు వస్తున్నారు, అమ్మని చంపి పడేశాను అని మాటలు చెప్తున్నాడంటేనే ఆ అబ్బాయి మానసిక పరిస్థితి ఎంత దారుణాతి దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ మధ్య తరచూ సైకాలజిస్టులు కూడా చెప్తున్నారు, బైపోలార్ డిసీజ్ అని ఒక వ్యాధి, ఇది ఏంటంటే మానసికమైనటువంటి ఒక రుగ్మత. ఇలాంటి పరిస్థితిలో ఎక్కువగా యువత ఉంటున్నారు, వీళ్ళకి ఎమోషన్స్ ఉండట్లేదు, వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఎలాగైనా సాధించుకోవాలి అనేటటువంటి ఒక క్రూరమైన ఆలోచనతో ఎవరినైనా చంపడానికి వెనకడుగు వేయరు. అందులో కన్న తల్ల తండ్రి అని కూడా చూడలేనటువంటి పరిస్థితులు ఉన్నాయంటూ కూడా మానసిక నిపుణులు తీవ్రంగా హెచ్చరిస్తున్నారు. సో మీ పిల్లల్లో కానీ ఇంట్లో ఎవరికైనా ఇట్లాంటి మానసిక పరమైనటువంటి మెంటల్ చేంజెస్ ఏమైనా గమనిస్తే ఎవరో ఏదో అనేసుకుంటారు, మా పిల్లాన్ని సైకాలజిస్టులు తీసుకెళ్తే ఎవరైనా ఏదైనా అనుకుంటారేమో అని భయపడొద్దు. చిన్న చిన్న బిహేవియర్లో ఏ చిన్న మార్పు వచ్చినా ఇమీడియట్గా మీరు సైకాలజిస్ట్ని, సైకియాట్రిస్ట్లను కన్సల్ట్ చేయండి. వాళ్ళ మీద ఒక అబ్జర్వేషన్ ఉంటుంది, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళ ఫ్యూచర్ ఎటువైపు వెళ్ళాలి అనుకుంటున్నారు, అసలు వాళ్ళకి ఏం కావాలి అనేది వాళ్ళు కౌన్సిలింగ్లో తెలుసుకోగలిగితే మీరు కూడా అలర్ట్ అవుతారు. లేకపోతే కన్న తల్లిదండ్రులు కూడా మీ పిల్లల చేతిలోనే ఇలా హత్యకు గురయ్యే దారుణాతి దారుణ ఘటనలు ఇంకా ఎన్ని చూడాల్సి వస్తుందో అని భయమేస్తోంది.
వచ్చినాడు, కూర్చొని ఊరికే వచ్చినాడు, అట్లా తిరిగినాడు. నేను స్నానం చేస్తాను, వచ్చిన గుడ్డలు మార్చుకుంటా అంటే వాళ్ళతో ఏమో అమలమ్మతో వాళ్ళమ్మతో ఏమంటున్నాడేమో, ఆమె ఏమైందో లోపల గుడ్డలు తోడుకుంటుంటే పడేసినాడు. నేను లోపల గుడ్డలు తోడుకుంటున్నా, స్నానం చేసిన లోపల గుడ్డలు తోడుకుంటుంటే వచ్చి నువ్వు గుడ్డలు తోడుకో, నేను వాకిలేసినాడు. గుడ్డలు తోడుకోండు నేను తీస్తా అని వాకిలేసి ఇంకా ఆమె మొత్తుకుంటాను. అది మళ్ళీ అండి రెండు చంపినా నా పోలీసులు వచ్చారు, చంపినా మీ భార్యను అని.
అంతా మెంటల్ మెంటల్ ఉన్నది.
కేకలు ఇస్తున్నారు మీరు, అంటే మీరు వాకిలి
ముందు అరిచింది, వచ్చిన వస్తానే మళ్ళీ తగ్గుంటే మళ్ళీ దుబ్బి నాలుగు దుబ్బి మళ్ళీ వాకిలేసి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.